హాయ్ అండి. ఇప్పుడు నేను మీకొక కథ చెబుతాను. ఆ కథ పేరేంటో తెలుసా? చీమల ముందు చూపు. ఓకేనా? ఒక ఇంటి బయట వరుసగా వెళ్తున్న చీమలను చూసిన చిట్టి ఎలుక, ఏంటి పొద్దున్నే అంతా కలిసి బయలుదేరారు, ఎక్కడికి అని అడిగింది. అప్పుడు చీమలు ఆహారం వెతుక్కోవడానికి వెళ్తున్నామని చెప్పింది. అప్పుడు ఎలుక, రోజున ఎప్పుడు చూడు తిండి దాసే, మీ చిన్ని పొట్టకి ఎంత ఆహారం కావాలి అనగానే చీమలు ఏమీ మాట్లాడకుండా ముందుకు వెళ్ళిపోయాయి. అప్పుడు తెల్లారి పెద్ద వాన పడింది. చీమలు తాము దాచుకున్న ఆహారాన్ని తినసాగాయి. ఎలుక మాత్రం గాబరా పడింది. ఆహారాన్ని జాగ్రత్త చేసుకున్న చీమలు ఇంత వర్షంలోనూ చక్కగా తింటున్నాయి. నేను ముందే తెచ్చుకొని కలుగులో దాచుకోవలసింది అని అనుకుంది ఎలుక. అప్పుడు చీమ, ఇదిగో ఈ పకోడీ ముక్క తీసుకో, ఇప్పుడు అర్థమైందా మేము రోజు ఆహారం కోసం ఎందుకు తిరుగుతాము అని అంది. అప్పుడు ఎలుక, తెలిసింది మిత్రమా, ఈ రోజుకే కాకుండా రాబోయే రోజులకు ఆహారాన్ని వెతికి దాచుకుంటారు అని అంది. అప్పుడు చీమ అవును అని చెప్పింది. అప్పుడు ఎలుక, ముందు చూపుతో ఆలోచించి కష్టపడితే పరిస్థితులు అనుకూలించనప్పుడు ప్రశాంతంగా ఉండవచ్చని తెలిసింది అని చెప్పింది ఎలుక. ఓకేనా?